క్రింది వాటిలో సరికానివి ఏవి? ఆప్షన్ వన్, స్పీకర్ మరియు డిప్యూటీ స్పీకర్లు తప్పనిసరిగా లోక్సభ సభ్యుడై ఉండాలి. ఈ ఆప్షన్ కరెక్ట్ ఆప్షన్ అండి. స్పీకర్, డిప్యూటీ స్పీకర్లు ఖచ్చితంగా లోక్సభ సభ్యులై ఉంటారు. వా లోక్సభ ఏర్పాటైన తర్వాత వాళ్ళలో ఒకరిని స్పీకర్గా మరి ఒకరిని డిప్యూటీ స్పీకర్గా ఎన్నుకుంటారు. అట్లాగే రాజ్యసభలో అయితే డిప్యూటీ చైర్మన్ ఖచ్చితంగా రాజ్యసభ సభ్యుడై ఉండాలి. చైర్మన్ మాత్రం రాజ్యసభ సభ్యుడు కాదనమాట. ఓకే. ఆప్షన్ టూ, స్పీకర్ ఎన్నిక తేదీ నిర్ణయించి ఎన్నిక నిర్వహించేది ప్రొటెం స్పీకర్. ఈ ఆప్షన్ రాంగ్ అండి. ఎన్నికను నిర్వహించేది ప్రొటెం స్పీకరే కానీ స్పీకర్ ఎన్నిక తేదీని నిర్ణయించేది రాష్ట్రపతి. రాష్ట్రపతి స్పీకర్ ఎన్నిక తేదీని నిర్ణయిస్తే దాని ప్రకారంగా ప్రొటెం స్పీకరు స్పీకర్ యొక్క ఎన్నికను నిర్వహిస్తారు. అట్లాగే ప్రొటెం స్పీకరు లోక్సభ సభ్యులందరి చేత ప్రమాణ స్వీకారం చేపిస్తారు. అట్లాగే స్పీకర్ ఎన్నిక అయిన తర్వాత స్పీకర్కి ప్రత్యేకంగా ప్రమాణ స్వీకారం అంటూ ఏముండదండి. లో ఈయన లోక్సభ సభ్యుడు కాబట్టి లోక్సభ సభ్యుడిగానే ప్రమాణ స్వీకారం చేస్తారు. అట్లాగే డిప్యూటీ స్పీకర్ కూడా ప్రత్యేకంగా ప్రమాణ స్వీకారం ఏముండదు, ఆ హోదాకి లోక్సభ సభ్యుడిగానే ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆప్షన్ త్రీ, లోక్సభకు అధిపతి స్పీకర్. ఈ ఆప్షన్ కూడా కరెక్ట్ ఆప్షన్ అండి. లోక్సభలో ఏదైనా సరే సమావేశాలు నిర్వహించడం కానీ, లోక్సభ యొక్క నియమాలను, పార్లమెంట్ ప్రక్రియలను వ్యాఖ్యానించడంలో సభలో ఎక్కువ అంతిమ అధికారం ఎవరికి ఉంటుందంటే లోక్సభ స్పీకర్కే ఉంటుంది. అట్లాగే పార్లమెంటు ఏమంటారు పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం అర్హులను అనర్హులను ప్రకటించేది లోక్సభ స్పీకర్ కాబట్టి లోక్సభకు అధిపతి ఎవరు అంటే స్పీకర్ వస్తారు. అట్లాగే లోక్సభ లోక్సభకి నాయకుడు ఎవరు అంటే మరి ప్రధానమంత్రి వస్తారు, అధిపతి అంటే స్పీకర్ వస్తారు. ఓకే, సో ఆప్షన్ క్రింది వాటిలో సరికానివి ఏవి అన్నారు కాబట్టి option one correct, three correct, two మాత్రమే రాంగ్ కనుక answer C. Thank you for watching.